Praise Lord brother. Kurnool నుంచి బ్రదర్. ఏం లేదు బ్రదర్, సాక్ష్యం చెప్పాలని 1 వీక్ నుంచి అనుకుంటున్నా కానీ సాక్ష్యం చెప్పలేక కొంచెం ఊరు వెళ్ళినాను, లేట్ అయిపోయింది బ్రదర్. క్షమించాలి. ముందుగా దేవాది దేవునికి వందనాలు బ్రదర్. బ్రదర్, ఈ 10 డేస్ లోపల దేవుడు నా పట్ల గొప్ప అద్భుత కార్యం చేశాడు బ్రదర్. నేను ఒకరికి 3,10,000 ఇవ్వాలి బ్రదర్. 10,000 కట్టాలి, వాళ్ళు బాగా విసిగిస్తున్నారు. కానీ దేవుడు వాళ్ళకి కట్టడానికి నాకు సహాయం చేశాడు. అసలు అనుకోలేదు బ్రదర్, నేను అప్పు కూడా చేయలేదు. కానీ దేవుడు నా దగ్గరికి అప్పు లేకుండా వాళ్ళు కట్టడానికి మార్గాన్ని నాకు సరళం చేశాడు బ్రదర్. అసలు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎలా కట్టాలి మంత్ వచ్చే లోపల చాలా అసలు భయపడేదాన్ని, అలాంటిది కట్టేశాను బ్రదర్. ఇంకొకటి పొదుపు కట్టాలి కదా బ్రదర్ ప్రతి నెల, అది కట్టడానికి కూడా దేవుడు నాకు ఆర్థికంగా బలపరిచాడు. ప్రతి నెల 3వ తేదీ కట్టాలి. ఒకప్పుడు ఏదో చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు మంచిగా అసలు ముందే నేనే ఇస్తున్నాను బ్రదర్. ఇంకొకటి ఏంటంటే మొదట నేనే ఇస్తున్నాను. ఇదంతా మీరు చెప్పిన thank you Jesus, thank you Jesus వీటి వల్ల బ్రదర్ నేను రాస్తున్నాను, దేవుని స్తుతిస్తున్నాను బ్రదర్. చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మార్నింగ్ అవర్స్లో మీరు ప్రేయర్ చేసినప్పుడు దేవుడు గొప్ప అద్భుత కార్యం విడుదల, ఆ అప్పుల నుంచి విడుదల అవుతాయి అన్నారు. నిజంగానే ఈరోజు ఒక కార్యం అయితే నా విషయంలో జరిగింది బ్రదర్. తర్వాత తిరిగి మరి నేను సాయంకాలం రేపన్నా మరి నేను సాక్ష్యం చెప్తాను బ్రదర్. అయితే నేను 3,10,000 దేవుడు నాకు కట్టడానికి ఇచ్చిన ఆర్థిక సహాయాన్ని బట్టి దేవాది దేవునికి వేలాది స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాను. మీకు శ్రావణ సిస్టర్ గారికి కూడా thank you brother. నిజంగా thank you జీసస్లో ఇలాంటి పవర్ ఉందని నాకు తెలియదు బ్రదర్. అసలు నేను ఈ మధ్యకాలంలో చెప్పాను ఒకసారి, మరీ చెప్తున్నాను సాక్ష్యము. నిజంగా ఆ పవర్ని పొందుకునే వాళ్ళకి తెలుస్తుంది అంటే నిజంగా బ్రదర్ అసలు ఎంతమంది thank you Jesus వల్లనే ఆ స్వస్థతలు కానీ, గర్భఫలాలు కానీ, అప్పుల నుంచి విడుదల కానీ, ఆర్థిక అవసరతలు కానీ ప్రతి ఒక్కటి జరుగుతున్నాయంటే ఓన్లీ thank you Jesus. ఆ యొక్క మెడిసిన్, ఆ పవర్ అనేది తెలియక ఇన్ని రోజులు ఎలాగా ఉన్నానో నేను తెలుసుకున్న తర్వాత చాలా వరకు నా లైఫ్లో నేను బాగా సెట్ అయిపోయినాను. ఒకప్పుడు నేను మీకు ఏడ్చుకుంటా అసలు ఈ లైఫే వద్దనుకుని మీకు కాల్ చేసిన రోజులు కూడా ఉన్నాయి కదా బ్రదర్. దేవుడు నా పట్ల కార్యం చేయడం లేదన్నాడు. కానీ మీరు గట్టిగా thank you Jesus మీరు అనండి అమ్మా జరుగుతుంది అన్నారు. మీరు ఎలా చెప్పారో నేను అలా చేయడం మొదలుపెట్టిన తర్వాత నిజంగానే నా విషయంలో విడుదల. సీరియస్లీ బ్రదర్, అసలు ఈ ఫస్ట్ వీక్ వస్తే ఎంత కంగారుగా ఉండేదాన్ని, ఇప్పుడైతే నిజంగా ఎంత ఫ్రీ ఉన్నాను. నాకేం లేవు కదా బ్రదర్, అందుకే హ్యాపీగా ఉన్నాను. అలానే ఉండిపోయినాను, సేమ్ నిజంగా అలానే జరుగుతుంది బ్రదర్. సీరియస్లీ ఈ విషయం అయితే గిన నాకైతే ఎలాంటి రుణపత్రాలు లేవు, నేను ఎవరికి బాకీ లేను, రూపాయి కూడా. I'm free brother, అంతే. I'm rich, I'm blessed, అంతే. Thank you brother, thank you.